Welcome to B N R Properties. Present మనకు హయత్ నగర్ బస్ స్టాండ్కు దగ్గరలో యాభై రెండు లక్షలకే ఒక ఇండిపెండెంట్ హౌస్ అమ్ముతున్నామండి. ఇండ్ల మధ్యలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉంటుంది. సో వంద గజాలలో కన్స్ట్రక్షన్ చేసిన టూ బిహెచ్కే ఇల్లు అండి ఇది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో నియర్ బై మనకు స్కూల్స్ దగ్గరలో ఉంటాయి, అలాగే colleges, hospital, shopping malls, bus stop, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే హయత్ నగర్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది, ఔటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. టోటల్గా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. హయత్ నగర్ బస్ స్టాండ్ నియర్ బై మునగనూరులో ఉంటుందండి. మునగనూరులో టెలిఫోన్ కాలనీలో ఉంటుంది. So opposite thirty feet road ఉంటుంది. సో మనకు నియర్ బై లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఉంటుంది, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.